ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని గోరే యువకెరటం ఇతడు. ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు. తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేశన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు, దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు. పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు, అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. నారా లోకేశన్న భవిష్యత్తు తరాల నాయకుడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
తెలుగుదేశము జెండై సమరావేరికి సంసిద్ధం. ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం. చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం. పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందాం. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా. నారా లోకేశన్నతో అడుగులేద్దామురా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 43 వసంతాలు పూర్తి చేసుకొని తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు.
ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు.
అటువంటి ఈ కార్యక్రమాన్ని మా మండల శాఖ, అలాగే మా గ్రామ శాఖ, రాజోల్ నియోజకవర్గంలోని పెద్దలకు సన్మానం చేసుకునే భాగ్యాన్ని మాకు కలిగించింది ఈరోజు మా తెలుగుదేశం పార్టీ.
లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం.
ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని స్థాపించి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక నినాదంతో ఈ యొక్క పార్టీని స్థాపించడం జరిగింది.
మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
43 సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఈరోజు ఈ యొక్క అధికారంలో ఉండటం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో కానీ, ఈ విభజిత రాష్ట్రంలో కానీ, ప్రతి రాష్ట్రంలో కూడా ఈ రెండు రాష్ట్రాల్లో మాకు అభివృద్ధికి కీలకమైనటువంటి పార్టీగా ఈరోజు మా పార్టీకి పేరుంది. అటువంటి పార్టీకి మేము కార్యకర్తలుగా ఉండటం మాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. అలాగే అన్న నందమూరి తారక రామారావు గారు భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి. ఒకనాడు మద్రాసీలుగా పిలువబడినటువంటి మనం అందరం కూడా ఈరోజు తెలుగువారమని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నామంటే దానికి కారణం ఈ తెలుగుదేశం పార్టీని అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించడం అని చెప్పి మాకు చెప్పుకోవడానికి ఒక ఆనర్గా భావిస్తున్నాం. అటువంటి పార్టీని ఒడిదుడుకుల్లోంచి 94 నుంచి మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు దిగ్విజయంగా నడిపించుకొస్తున్నారు. రాష్ట్రాభివృద్ధిలో కూడా ఆయన కీలకమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు. తెలుగు ప్రజలంటే ఒక విజన్ అనేదాన్ని ఆయన నిరూపించడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు అత్యంత కీలకమైనటువంటి సమాజానికి విద్య, అటువంటి విద్యాశాఖను తీసుకుని అదేవిధంగా ఉద్యోగాల్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలని ఈ రాష్ట్రం సాధించాలని చెప్పి, రాష్ట్ర పిల్లల యొక్క భవితవ్యం బాగుండాలని చెప్పి ఆయన నిరంతరం కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈ పార్టీకి ముఖ్యమైనటువంటి మాకున్నటువంటి సోర్స్ ఏంటంటే కార్యకర్త. నాయకులు ఉంటారు, పోతారు. నాయకులను ఎంతోమందిని చూస్తాం. ఈరోజు దేశంలోనే అత్యధికమైనటువంటి నాయకులను తయారు చేసినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీ నాయకులు వస్తుంటారు, పోతూ ఉంటారు. కానీ ఆ పార్టీకి కార్యకర్త అనేది ప్రాణం, వెన్నుదన్నుగా నిలుస్తూ ఎటువంటి పరిస్థితులైనా సరే పార్టీ కష్ట సమయంలో ఉన్నప్పుడు కూడా వారు ఈ పార్టీని అంటిపెట్టుకుని పార్టీ అధికారంలోకి వచ్చేంత వరకు కూడా నిలబడి పార్టీని ముందు నడిపిస్తున్నటువంటి కార్యకర్తలు, అటువంటి మహానుభావులకు మేమందరం కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కార్యకర్తలే ఈ పార్టీకి దేవుళ్ళు. నమస్కారం.